హలో అండి, అందరికీ నమస్కారం. మేము మా ఫ్యామిలీతో కలిసి తమిళనాడు ట్రిప్ వెళ్ళామండి. ఆ తమిళనాడు అంటే ఆధ్యాత్మికతకి మరో పేరు. అటువంటి తమిళనాడులో కంచి అనే క్షేత్రంలో చూడవలసిన ప్రదేశాలు, ముఖ్యంగా మనం ఖచ్చితంగా వెళ్ళినప్పుడు దర్శించుకోవాల్సిన గుళ్ళ గురించి నేను చెప్తాను. మొదటిగా చిత్రగుప్తుని ఆలయం. ఆ ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత కచ్చపేశ్వర ఆలయానికి వచ్చామండి. ముందే చెప్తున్నానండి, తమిళనాడులోని గుళ్ళన్నీ ఆర్కిటెక్చర్ చాలా అద్భుతంగా అమోఘంగా ఉంటుంది. తమిళనాడులో గుడి లోపలికి కెమెరాలు కానీ ఫోన్లు కానీ not allowed. So నేను బయట ఆర్కిటెక్చర్ మాత్రమే కెమెరాలో బంధించాను. వాటిని మాత్రమే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. అంతే తప్ప లోపల గుడిలో కానీ గర్భగుడికి కానీ లోపలికి కానీ నేను ఫోన్ని తీసుకెళ్ళలేదు. అండ్ కెమెరాలు కూడా not allow అనేది చేయలేదు. సో ఈ కచ్చపేశ్వర ఆలయం అనేది నిర్మాణం చాలా చాలా అద్భుతంగా ఉందండి. ఆ కోనేరు కానీ ఆ దేవాలయం కానీ చెప్పడానికి మాటలు అనేవి సరిపోవు. ప్రతి ఆలయంలోనూ శివుడు గుడి అనేది చాలా కామన్గా ఉంటుంది. అండ్ ఈ కచ్చపేశ్వర ఆలయంలో ఒక పెద్ద నాగులకి సంబంధించిన నాగదేవతకి సంబంధించిన గుడి అనేది కూడా ఉన్నది. ఆ చెట్టు కింద మీకు దూరంగా కనబడుతుంది చూడండి, అదే నాగదేవత గుడి. అక్కడ సినిమాలు కూడా తీశారని అక్కడ కొంతమంది చెప్పుకుంటే విన్నాను. అండ్ ఈ కచ్చపేశ్వర ఆలయంలో ప్రతి ఆలయంలోనూ మనకి వినాయకుడు, శివుడు, లక్ష్మీదేవి కామన్గా ఉంటారు. అసలు గుళ్ళు చెప్పాలన్నా వాటి యొక్క చరిత్ర చెప్పాలన్నా కానీ మాటలతో చెప్పలేనిది, అవి వర్ణనాతీతం. మనం అక్కడికి వెళ్ళి స్వయంగా ఆ యొక్క గుడి యొక్క వైభవాన్ని, ఆ యొక్క ఆధ్యాత్మికత కోణంలో దర్శిస్తే తప్ప మనకి అసలు మాటలు అనేవి రావన్నమాట. ప్రతి గుడికి ఒక్కొక్క విశిష్టత ఉన్నది, విశిష్టమైన ప్రత్యేకత కూడా ఉన్నది. ప్రతి ఆలయం యొక్క నిర్మాణం కానీ ఆ గుడి యొక్క నిర్మాణం కానీ వాటిని ఎందుకు స్థాపించారు, ఎలా స్థాపించారు అని ప్రతి ఒక్కటి చాలా స్పష్టంగా వివరంగా అక్కడ ఉన్న శిలాఫలకాల మీద చెక్కే ఉంటుంది. ఇవి నవగ్రహాలండి. ఇది కూడా గుడి లోపలికి కష్టంగా వీడియో తీశాను. అండ్ ఇది ఇక్కడ కూడా not allowed. వాళ్ళు అప్పటికి నన్ను ఒకసారి అన్నారు కూడా. ఇది ఇక్కడ వినాయకుడు చూసారా అండి, మనకి ఉంటే కుడివైపు తొండమున్న వినాయకుడు ఉంటారు, లేకపోతే ఎడమవైపు తొండమున్న వినాయకుడు ఉంటారు. ఇక్కడ కుడి ఎడమ రెండు ఉన్న వినాయకుడు ఉన్నారు. ఆ వినాయకుడి దగ్గర దీపం వెలిగించి మనం మనసులో ఏదైతే కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుందని అక్కడ నానుడి. ఇది కచ్చపేశ్వర ఆలయం యొక్క కోవెల అండి, కోనేరు. ఈ కోనేరు చాలా పవిత్రమైనది, చాలా చాలా అద్భుతంగా కూడా ఉన్నది.
మేము కొంచెం ఈ కోవెలలో ఎక్కువసేపు టైం అనేది స్పెండ్ చేశామండి. సో అక్కడ అంతా సరదాగా పిల్లలతో కొన్ని ఫోటోలు తీసుకొని ఆ గుడిని మొత్తాన్ని చూసుకొని, ఫస్ట్ సెకండ్ టెంపుల్ కదండి, సో మాకు ఇక్కడ చాలా టైం పట్టింది. అండ్ ఈ గుడి కూడా చాలా చాలా పెద్దది. మీరు వెళ్తే ఖచ్చితంగా ఈ గుడి దర్శించాల్సుకోవాల్సిన గుళ్ళలో ఇది కూడా ఒకటి ఉంటుంది. ఇదిగో నేను ఇందాక మీకు చెప్పాను కదా, నాగుల పుట్ట ఒకటి ఉన్నదని, నాగదేవత యొక్క గుడి. అక్కడ మీకు కనబడుతున్న, దూరంగా కనబడుతున్న ఆ విగ్రహాలు అన్నీ ఆ నాగదేవతకి సంబంధించినవే. ఇక్కడ సినిమా కూడా తీశారని అక్కడ కొంతమంది చెప్పుకుంటే విన్నాను. ప్రతి నాగుల చవితికైతే ఇది దేవాలయం అనేది చాలా చాలా రష్గా ఉంటుందంట. అసలు ఇక్కడ నిత్య నిరంతరం దీపారాధన కానీ హోమాలు కానీ ఏదో ఒకటి జరుగుతూనే ఉంటాయని అక్కడ అనుకుంటూ ఉన్నారు. మెయిన్గా మీకు చెప్పాల్సింది ఏంటంటే, మీరు తమిళనాడు వెళ్ళి గుళ్ళను దర్శించేటప్పుడు మీ ఓన్ వెహికల్ కాకుండా ఆటో అనేది ఒకటి మాట్లాడుకొని వెళ్తే బెటర్ అండి. ఎందుకంటే ఆటో కానీ లేకపోతే అక్కడున్న ఏదైనా వెహికల్ కానీ బుక్ చేసుకుంటే వాళ్ళు ఏ ఏ టెంపుల్స్కి తీసుకెళ్లాలో త్వర త్వరగా తీసుకెళ్ళిపోతారు. మీకు టైం అనేది ల్యాగ్ ఉండదు, ఈజీగా తొందరగా అయిపోతుంది. అదే మీ ఓన్ వెహికల్ అయితే కనుక మీరు చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే రూట్స్ తీసుకోవడం, మ్యాప్ తీసుకోవడం అదంతా గజిబిజి అయిపోయి మీకు టైం అంతా వేస్ట్ అయిపోతుంది. మీరు దర్శించాల్సిన గుళ్ళను కూడా ప్రాపర్గా దర్శించలేరు. మేమైతే ఒక ఆటోని బుక్ మాట్లాడుకున్నామండి. ఆయనే అన్నీ తీసుకొని వెళ్ళిపోయారు. అన్నీ చుట్టుపక్కల సరౌండింగ్లోనే ఉంటాయి. సిస్టమేటిక్గా వాళ్ళకే బాగా తెలుసు కాబట్టి వాళ్ళే మనల్ని చక్కగా తీసుకుని వెళ్ళిపోతారు. సో నా యొక్క బెస్ట్ ఒపీనియన్ ఏంటంటే, మీరు కనుక గుళ్ళను దర్శించాలి అనుకుంటే తమిళనాడులో మీ ఓన్ వెహికల్ కాకుండా అక్కడ తెలిసిన వాళ్ళని కానీ లేకపోతే ఏదన్నా అక్కడ వెహికల్ కానీ మాట్లాడుకొని వెళ్తే మీకు టైం అనేది చాలా వరకు సేవ్ అవుతుంది. చాలా గుళ్ళను కూడా మీరు చూడగలుగుతారు. అండ్ ఇది మోస్ట్ మెయిన్ టెంపుల్ అండి, కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్. ఈ టెంపుల్ యొక్క కోనేరు అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. అసలు ఆ గుడి కానీ గుడి యొక్క ఏదో తెలియని ప్రశాంతత అయితే ఉందండి ఆ టెంపుల్లోకి వెళ్తే. ఇది అని చెప్పలేను కానీ చాలా బాగుంది, నాకు చాలా చాలా బాగా నచ్చింది. అండ్ ఈ టెంపుల్లో ఉన్న విశేషం ఏంటంటే 1000 లింగాలు మీరు ఒకేసారి చూడొచ్చు. అది ఎలాగంటే, ఇప్పుడు దూరంగా ఒక గుడి కనబడుతుందండి. ఆ గుడి మొత్తం ఒక శివలింగం. ఆ శివలింగానికి 1000 లింగాలు చెక్కి ఉన్నాయి. అది దూరం నుంచి not allowed అండి, దగ్గర నుంచి not allowed అండి. ఏదో జూమ్ చేశాను బట్ ఏదో కొంచెం కనబడుతుంది కానీ అంత క్లియర్గా ఉండదు. అండ్ ఈ టెంపుల్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, పార్వతీదేవి స్వయంగా పార్వతీదేవి శివుడి పూజ చేయడం కోసం ఇక్కడికి వచ్చి శివుడి పూజ అనేది చేశారు అని నానుడి.
ఆ మామిడి చెట్టు కింద ఒక గుడి ఉంటుందండి. ఆ గుడిలోనే పార్వతీదేవి శివుణ్ణి కొలిచి పూజించారు. నిత్యం నిరంతరం ఆయన యొక్క ధ్యానంలో నిమగ్నమై ఉన్నారు అని చెప్పుకుంటూ ఉండారు. అండ్ ఇక్కడ మామిడి చెట్టు ఉంది కదండి, ఆ మామిడి చెట్టు పండు కనుక దానంతటా అదే రాలి ఎవరైతే తింటారో, I mean అంటే ఎవరైతే పిల్లలు కలగలేదు, సంతానం మాకు లేరు అని బాధపడుతున్న వాళ్ళకి ఆ పండు స్వయంగా వాళ్ళు అందుకొని ప్రసాదంగా తీసుకొని తింటారు, భుజిస్తారో వాళ్ళకి ఖచ్చితంగా పిల్లలు పుడతారు అని అక్కడ పూజారి గారు, అక్కడ ఉన్న ప్రజలందరి విశ్వాసము, నమ్మకం అండి. అండ్ మేము ఆ గుడిలో చాలా
అప్పటికి మాకు ఆఫ్టర్నూన్ అయిపోయింది, లంచ్ టైం కూడా అయిపోయింది. ఇంకా అక్కడ టైమింగ్స్ ఎలా ఉంటాయంటే మార్నింగ్
5 నుంచి 12:30 దాకా ప్రతి టెంపుల్ ఓపెన్ అయి ఉందండి. మళ్ళీ 1 నుంచి 4 దాకా టెంపుల్స్ అన్నీ క్లోజ్. ఈ 1 నుంచి 4 లోపు మీరు ఏదైనా చూసుకోవాలనుకుంటే అప్పుడు కంచిలో ఉన్న శారీస్ అవన్నీ ఉంటాయి కదండి, హ్యాండ్లూమ్స్ అవన్నీ, వాటిని దగ్గరికి వెళ్ళి మీరు కావాలనుకుంటే అక్కడ షాపింగ్ చేసుకోవచ్చు. మీరు మార్నింగ్ టైము ఆఫ్టర్ 4 తర్వాత ఈవినింగ్ టైము గుళ్ళని దర్శించుకుంటే మీకు టైం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. ఇలా మేము ప్రతి ఒక్క గుడికి వెళ్ళి వాటి యొక్క దర్శించుకొని వాటిని చూసుకొని చాలా బాగా హ్యాపీగా ఫ్యామిలీతో కలిసి వెళ్ళామండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నదంతా కంచిలో ఉండే ముఖ్యమైన గుళ్ళు, వాటి యొక్క స్థల పురాణాలు అంతా మీకు అక్కడ అంతా కనబడతా ఉంటుంది. క్లారిటీ ఉండదండి, తప్పుగా అనుకోకండి. నాకు సాధ్యమైనంత వరకు మ్యాక్సిమం తీయడానికి ట్రై చేశాను. ఇందాక చెప్పాను కదండి, నిత్యం హోమాలంతా జరుగుతూ ఉంటాయని. ఇదిగోండి ఇక్కడ ఒక హోమగుండం కూడా ఉన్నది. అక్కడ మా అత్తయ్య గారు మా పిల్లలకి బొట్టు పెడుతున్నారు. నాకు కూడా మా పెద్ద పాప బొట్టు పెట్టాలని చూసింది. అప్పటికే నేను వద్దులేమ్మా నాకు ఉన్నాయని చెప్పాను. సో అలా చక్కగా మేము అందరం హ్యాపీగా మా ఫ్యామిలీతో కలిసి కంచిలో ఉన్న టెంపుల్స్ అన్నీ దర్శించామండి.
ఇది కంచిలో ఉండే one of the main temple అండి, ఏకాంబరనాథం. ఇది మొత్తం ఇసుకతో నిర్మించారండి. ఇంకప్పటికే మాకు ఈవినింగ్ అయిపోయింది. ఆల్మోస్ట్ మేము ఈరోజు 9 గుళ్ళ దాకా దర్శించుకున్నాము. మ్యాక్సిమం కవర్ చేశానని అనుకుంటున్నాను. కొన్ని పేర్లు నేను చెప్పడం మిస్ అయిపోయానండి, కానీ ఇప్పుడు మెయిన్గా చెప్తున్నానండి. మొదటిగా మేము చిత్రగుప్తుని ఆలయము, తర్వాత కచ్చపేశ్వర ఆలయము, తర్వాత మధుర మీనాక్షి కంచి కామాక్షి temple, Vamanamurthy temple, Ekambareswara temple, Murugan temple, Ashtabhuja Perumal temple, Balli temple. అంటే బల్లి అంటే మనకి కంచిలో ఫేమస్ కదండి, బంగారు బల్లి, వెండి బల్లి అనేది, అది కూడా ఉందండి. మెయిన్గా ఈ గుళ్ళు అన్నీ తిరిగేసామండి. ఇది చెప్పాను కదండి, మొత్తం ఇసుకతో నిర్మించిన టెంపుల్ అని. ఇది చాలా బాగుందండి ఆర్కిటెక్చర్. మనం లోపల చూడడానికి వెళ్తే అసలు మాటలతో చెప్పడానికి వీలేదండి. ఆ కాలంలో అసలు ఎలా కట్టారో ఏమో కానీ ఎంత అద్భుతంగా ఉందంటే ప్రతి శిల్పానికి జీవం వచ్చినట్టుగా ఉందండి. అంత బాగుంది శిల్పకళ మాత్రం ఈ టెంపుల్లో. ఈ టెంపుల్ మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. అండ్ మా చిన్న పాప సాహసాలు కూడా చేసిందండి ఫోటో తీయడం కోసం. నేనేమో కేవలం ఈ ఆర్కిటెక్చర్ని అంతా వీడియో తీయాలని నేనైతే ట్రిప్ని ఎంజాయ్ చేసిందే లేదండి. ఈ వీడియో తీయాలి, ఇలా చూపించాలి అన్న ధ్యాసలోనే ఉండి మా పిల్లల్ని కానీ ఎవరిని పట్టించుకోలేదు. కానీ మా పిల్లలే మధ్య మధ్యలో నా దగ్గరికి వచ్చి మమ్మీ మమ్మీ ఇట్లా ఇట్లా అని అంటే వాళ్ళతో కూడా కొంచెం టైం స్పెండ్ చేశాను. చూశారు కదండి ఎంత చెప్పానో. మీరు కనుక మిస్ అవ్వకుండా చూడాలని ఆర్కిటెక్చర్ చూసారండి ఎంత అద్భుతంగా ఉన్నదో. అసలు అప్పట్లో ఎలా కట్టారో కానీ వాళ్ళ యొక్క ప్రతిభకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాల్సిందే అండి. ఇప్పటికీ మన చరిత్రను అలా మనకి తెలియజేస్తూనే ఉన్నారు వాళ్ళ శిల్పకళ ద్వారా.
ఇంకా బయటకు వచ్చాక చూస్తే ఇక్కడ అన్ని శివాలయాలన్నీ కలిసి ఉన్నాయండి. అండ్ ఇక్కడ బయట ఆడుకోవడానికి పిల్లలకి పార్క్ కూడా ఉందండి. ఇంకా లాస్ట్ టెంపుల్ అండి. ఇంకా చెప్పాను కదా బల్లి టెంపుల్ అని, ఇదేనండి. ఇంకా మేము ఇది లోపలికి వెళ్ళినాక బయటికి రావడానికి మాకు నైట్ అయిపోయింది, అసలు తెలియకుండా నైట్ అయిపోయింది. ఈ గుడి కూడా సందర్శించాల్సిన దానిలో ఉంటుందండి. సో ఇది ఎంత బాగుండిద్ది అంటే నైట్ పూట ఇంకా చాలా బాగుండిద్దండి. అవన్నీ అసలు మనం అనుకుంటాం ఐరన్తో నిర్మించారు ఆ గొలుసులు అని, కానీ ఆ గొలుసులు ఐరన్తో కాదండి నిర్మించింది, ఇసుకతో నిర్మించారు. అక్కడ వాళ్ళ యొక్క ప్రతిభా వైభవం మనకి ఈజీగా అర్థమైపోతుంది. ఈ గుడిలో బంగారు బల్లి, వెండి బల్లి అనేది ఉందండి. సో అందుకని మా ఖచ్చితంగా ఈ గుడి అనేది మీరు దర్శించుకోవాల్సిందే. అండ్ తిరుపతి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఇటు వచ్చి ఆ బంగారు వెండి బల్లిని టచ్ చేసి మరీ వెళ్తారు. మిగతా లోపల కంచిలో చూడవలసిన టెంపుల్ చూడకపోయినా కానీ ఈ టెంపుల్ అనేది చూసి వెళ్తారండి. సో అలాగా మేము స్టార్ట్ అయిపోయాము ఇంక లోపలికి. మేము లోపలికి వెళ్ళిపోయి దర్శించుకొని దర్శనం అంతా చేసుకొని వచ్చేప్పటికి మాకు చాలా టైం పట్టింది. ఎందుకంటే ఇది చాలా పెద్ద పెద్ద టెంపుల్ అండి. ఈ టెంపుల్ మొత్తం దర్శించుకొని వచ్చేటప్పుడు మాకు నైట్ అయిపోయిందండి. చూశారు కదా. ఇవి కంచిలో మేము దర్శించిన ప్రదేశాలండి. మీరు కూడా కంచి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ టెంపుల్స్ అన్ని దర్శించి మర్చిపోకండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.